హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వేణు. నార్మల్గా పొలం పనులు బాగా స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి పని వాళ్ళు వస్తారంటే చూ అడగటానికి వెళ్తున్నాను అనమాట ఈరోజు. ఇది పక్కన ఉన్న తోటలో వాళ్ళు పనిచేస్తున్నారు. అసలు తోట ఎలా పోస్తారు సడా అంటే తమలపాకు తోటకి సపోర్ట్ ప్లాంట్గా మొ అవిసె గింజలు వేస్తారు అనమాట.
ఏయ్ ఏ చక్కగా యూట్యూబ్లో పడతాను, వీడియోలో పడతాయి చక్కగా.
అది కానీ చూసారా, వేసేవి అవిసె గింజలు అనమాట. అలా ఎద్దులు పెట్టి, కొంతమంది ఎద్దులు పెట్టి, కొంతమంది ట్రాక్టర్ పెట్టి పోస్తారు. అలా సాళ్ళు లాగా పోసి అలా గింజలు వేస్తారు. ఇది ఏంటంటే ఆల్రెడీ సాళ్ళు అంటే దారులు దారులుగా అనమాట. పోయటం అయిపోయింది. ఇంకా మధ్యలో వాటర్ పెట్టుకోవడానికి ఏంటంటే మధ్యలో ఒక కాలువ వెళ్ళే తీస్తారనమాట. సో దానికోసం ఇలానే నిలువుగా వెళ్తారనమాట. అదిగో అలా పెట్టేసి ఇంకా నిలువుగా ఒక దారి వెళ్ళే ఎక్కడైతే మనకు మోటార్ పంప్ సెట్ ఉంటుందో అక్కడ వరకు వెళ్తే దాన్ని పారలు పెట్టి లాక్కుంటారనమాట. ఇలా కొంతమంది ఎద్దులతో, ఒకప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఎద్దులతో చేసేవాళ్ళు, ఇప్పుడు ట్రాక్టర్తో కూడా చేస్తున్నారు. ఈ చిన్న ట్రాక్టర్స్ ఉంటాయి కదా, అవన్నమాట. ఇది మాదనమాట, మేము పోసే తోట అనమాట. సో అది ట్రాక్టర్ ఎడ్జెస్లో ఉంటుంది కదా, ఆ సైడ్ ఈ సైడ్ తిరిగే టైంలో ఏంటంటే కొంచెం సరిగ్గా రావన్నమాట దారులు. వాటిని ఆ సైడ్ ఒకళ్ళు ఈ సైడ్ ఒకళ్ళు ఉండి ఇలా ట్రై చేసు ఇలా నీట్గా దారులు వెళ్ళే చేసుకొని ఎడ్జ్ చివరి వరకు తీస్తారు. సో ఇప్పటి వరకు నేను తీసాను జస్ట్ వీడియో కోసం అని. ఇంకా వాళ్ళు చేస్తుంటే చేసే దగ్గరకు వచ్చి ఇంకా తీస్తున్నాను అనమాట. అది ఆ ఎడ్జ్ ఎక్కడైతే గట్టు ఉంటుందో గట్టు వరకు దారి, ఇంకా ల్యాండ్ వేస్ట్ అయిపోకుండా మొత్తం వరుసలు మొత్తం వచ్చేటట్టు. ఎందుకంటే వాటర్ పెట్టుకునేటప్పుడు కూడా కన్వీనియంట్గా ఉండటానికి ఇదే ఇలా అనమాట. ఎవరికాళ్ళు చిన్న డబ్బాలు కండ వాళ్ళ టవల్లో పెట్టుకొని పోసుకుంటూ సన్నగా వెళ్తూ ఉంటారు. ఇవేంటంటే అవిసె గింజలు అనమాట. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి, అసలు అవిసె గింజలు ఎలా ఉంటాయి ఏంటి అనేది. ఇదిగో ఇవి అవిసె గింజలు అనమాట. ఇవి చాలా హెల్తీ పర్పస్ కూడా యూజ్ చేస్తారు వీటిని హెయిర్కి. మ్యాక్సిమం ట్రాక్టర్ వాడు రోజు పది పదిహేను ఎకరాలు చేస్తాడు. ఆ మధ్యలో కాలువ తీస్తారు కదా, ఈ వాటర్ పెట్టుకునే కాలువల కోసం అనమాట. మొత్తం ఇలా బారుకి టూ సైడ్స్ అలా పోసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత, ఎందుకంటే ఆల్మోస్ట్ ఈ కాలువలే టూ ఇయర్స్ ఉంటాయి. ఈ సాళ్ళలో గింజలు వేస్తారు కాబట్టి అవి పై పైన ఉంటాయి. సో అవి కొంచెం ట్రాక్టర్ పెట్టి లాగాం కాబట్టి కొంచెం లావు సైజు గడ్డలు ఉంటాయి అన్నమాట. అవి తీసి పక్కన వేసేసుకుంటూ కొంచెం కాళ్ళతో అలా అనుకుంటే వెళ్తూ ఏమవుతుందంటే గింజలు మరీ పూడిపోకుండా మరీ పైన అవ్వకుండా కొంచెం మట్టి పడుతుంది అనమాట పైన. సో వాటర్ పెట్టంగానే నార్మల్గా ఇంకా బా గింజ లోపలికి వెళ్ళిపోయి పైన కొంచెం మట్టి ఉంటుంది. ఈ పెద్ద గడ్డలు ఉన్నాయి కదా, అవన్నీ తీసేసుకుంటూ నీట్గా క్లీన్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఇంక ఇది దీని తర్వాత ఆల్రెడీ కాలువలు లాగేసి ఉంటే ఇంకా వాటర్ పెట్టేసుకుంటే ఫస్ట్ పని అయిపోతుంది. ఫస్ట్ టర్మ్ కొంచెం వర్క్ ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే అన్నీ రెడీ చేసుకొని ఇవన్నీ ఇబ్బంది కదా. మాకు ఇదిగో పంప్ సెట్ ఇది ఇదనమాట. మాకు థర్టీ ఎయిట్ ఫీట్స్లో బోర్ వచ్చేస్తుంది. Almost three and half four inches వస్తాయి వాటర్.
వాటర్కి అయితే ఇబ్బంది ఉండదు. అది వాటర్ వస్తాయి కదా, వాళ్ళు లాగిన కాలువల్ని ఫస్ట్ టైం అలా వాటర్ వచ్చినప్పుడు అలా నీట్గా కొంచెం మట్టి అంతా తడి మట్టి అంతా తీసి కొంచెం గట్లు గట్టిగా ఉండేటట్టు చేసుకుంటారు. ఆల్మోస్ట్ ఇవి టూ ఇయర్స్ వరకు ఇవే కాలువలు అనమాట. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత కింద నుండి వాటర్ పెట్టేసుకొచ్చేస్తారు అనమాట. అంటే అక్కడ ఉన్న కన్వీనియంట్ని బట్టి మూడు దారులకి లేదా ఐదు దారులకి. ఇదండి ఫ్రెండ్స్ ఈ తమలపాకు తోటలకు సంబంధించి ఫస్ట్ స్టెప్ అవిసె గింజల పైరు వేయటం అనమాట. ఇలా ఈ అవిసె గింజలకు కూడా డిపెండ్స్ అపాన్ వాతావరణాన్ని బట్టి ఏదన్నా వర్షం పడుతూ ఉంటే అవసరం ఉండదు, వర్షం లేకపోతే ఒక టెన్ డేస్కి ఒకసారి వాటర్ పెడుతూ ఉంటారు. ఇవి అరౌండ్ ఒక త్రీ మంత్స్కి టూ అండ్ హాఫ్ మంత్స్కి four feets four and half feets వచ్చేస్తాయి అనమాట. సో మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే అసలు తోటలు ఎలా పోస్తారు, వాటర్ ఎలా పెడతారు, దానికి అసలు ఏమేమి ఎరువులు వాడతారు, ఎంత వాడతారు అనేది మీకు అన్నీ చూపిస్తూ ఉంటాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చే సపోర్ట్ చేయండి. సో కానీ పల్లెటూరు వాతావరణం అసలు చాలా మట్టి కూడా చాలా చాలా బాగుంటుంది మెత్తగాను. అసలు ఆ వెదర్ అనేది చూసారు ఎలా.